దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము యెహోషువ గ్రంథము నుండి ఎనిమిదవ అధ్యాయము మొదటి పదిహేడు వచనాలు. ప్రియులారా, నేను సమయానుకూలంగా మీ నిమిత్తము పది నుండి పదిహేడు వచనాలు చదివి వినిపిస్తాను. మీరు పూర్తి లేఖన భాగం చదివి ధ్యానం చేయాల్సిందిగా మీకు ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ప్రియులారా, మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్లయితే నాతో పాటు కొన్ని వచనాలు చదివి ధ్యానంలోకి రావాల్సిందిగా మీకు ప్రభు పేరట మనవి చేస్తున్నాను. యెహోషువ గ్రంథం ఎనిమిదవ అధ్యాయము పది నుండి పదిహేడు వరకు వాక్యం చదివి ధ్యానంలోకి వెళదాం. ఉదయమున యెహోషువ వేకువన లేచి జనులను వ్యూహపరచి తానును ఇశ్రాయేలు పెద్దలను జనసమూహముగా హాయి మీదకి పోయి అతని యొద్దనున్న యోధులందరూ పోయి సమీపించి ఆ పట్టణము నెదుటికి వచ్చి హాయికి ఉత్తర దిక్కున దిగిరి. వారికిని హాయికిని మధ్యన లోయ ఉండగా అతడు ఇంచుమించు ఐదు వేల మంది మనుషులను నియమించి ఆ పట్టణమునకు పడమటి వైపునకు బేతేలునకును హాయికిని మధ్య పొంచి ఉండుటకు ఉంచెను. వారు ఆ జనులను అనగా పట్టణమునకు ఉత్తర దిక్కునున్న సమస్త సైన్యమును పట్టణమునకు పడమటి దిక్కున దాని వెనకటి భాగమునున్న వారిని ఉంచిన తర్వాత యెహోషువ ఆ రాత్రి లోయలోనికి దిగిపోయెను. హాయి రాజు దాన్ని చూచినప్పుడు అతడును అతని జనులందరూ పట్టణస్థులందరూ త్వరపడి పెందలకడ లేచి మైదానం ఎదుట ఇశ్రాయేలును ఎదుర్కొని తాము అంతకుముందు నిర్ణయించుకొనిన స్థలమున యుద్ధము చేయుటకు బయలుదేరిరి. తన్ను పట్టుకొనుటకు పొంచి ఉన్న వారు పట్టణమునకు పడమటి వైపు నుండిన సంగతి అతడు తెలుసుకొనలేదు. యెహోషువయు ఇశ్రాయేలు వారందరూ వారి ఎదుట నిలువలేక ఓడిపోయిన వారైనట్టు అరణ్య మార్గము తట్టు పారిపోయినప్పుడు వారిని ఆతురముగా తరముటకై హాయిలోనున్న జనులందరూ కూడుకొని యెహోషువను తరుముచు పట్టణమునకు దూరముగా పోయిరి. ఇశ్రాయేలీయులను తరుముటకు పోనివాడొకడును హాయిలోనే గాని బేతేలులో గాని మిగిలి ఉండలేదు. వారు గవిని వేయక పట్టణము విడిచి ఇశ్రాయేలీయులను తరమబోయి ఉండిరి. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక.
ప్రియులారా, నేటి ధ్యాన భాగం చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము ఒక క్రొత్త అధ్యాయం, ఒక క్రొత్త అధ్యాయం, ఏ న్యూ చాప్టర్. ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, ఇశ్రాయేలీయుల పాపానికి సంబంధించిన సమస్య పరిష్కరించబడిన తర్వాత దేవుడు యెహోషువను ఏమి వచ్చినా భయపడొద్దని లేదా భయపెట్టవద్దని ప్రోత్సహించాడు. దేవుడు కూడా యెహోషువకు యుద్ధాలలో విజయం ఇస్తానని వాగ్దానం చేశాడు. అతనికి సైనిక ప్రణాళికను అందించాడు. బహుశా వారు ఆకాను పాపములో పడకుండా నిరోధించడానికి దేవుడు వారిని ఈసారి దోచుకోవడానికి అనుమతించినాడు. దేవుడు తాను చెప్పిన దాన్ని ఆధారంగా జాగ్రత్తగా రూపొందించిన వ్యూహముతో హాయిపై దాడి చేయడానికి యెహోషువ సిద్ధపడ్డాడు. హాయి సైన్యాన్ని తమ నగరము నుండి బయటకు రప్పించడానికి యెహోషువ ఉత్తరం వైపునకు వెనుదిరగడంతో వారు పడమర వైపు మెరుపు దాడి చేశారు. ఇది పాఠ్యభాగ సారాంశం ప్రియులారా. ఇందులో ప్రధానంగా దేవుడెవరో మనం గమనించినట్లయితే మొదటి వచనం ఆధారంగా దేవుడు యెహోషువకు విజయాన్ని వాగ్దానం చేశాడు మరియు భయపడవద్దని లేక నిరాశ చెందవద్దని అతన్ని ప్రోత్సహించాడు. ఇవి యెహోషువకు దేవుడు చెప్పిన మొదటి మాటలు. దేవుని సన్నిధి, వాగ్దానము, సరళమైన మార్గం మరియు ఆశీర్వాద జీవితం ఎల్లప్పుడూ ఒక షరతుతోనే వర్తిస్తుంది. అదే దేవుని వాక్యానికి లోబడము అనే అర్థమిచ్చే మాట. కాబట్టి మీరు ఆశీర్వాదవంతమైన జీవితాన్ని కోరుకునే ముందు మీరు దేవుని వాక్యానికి లోబడడం సిద్ధంగా ఉన్నారని, కట్టుబడి ఉన్నారని నిర్ధారణ చేసుకోవాల్సిన వారై ఉన్నారు. అవును ప్రియులారా, నేటి ధ్యాన భాగంలో మనం పాల్పొందుతుండగా దేవుని యొక్క వాగ్దానం మన జీవితంలో సంతరించుకున్నటకు దేవుని మాట వినుట లేక విధేయత చూపటయే దానికి ఒక ప్రధానమైన మార్గముగా నేటి పాఠ్యభాగం మనకు జ్ఞాపకం చేస్తుండగా దేవుడు మనకిచ్చిన పాఠాన్ని గమనించాలి ప్రియులారా. ప్రధానంగా దేవుడు తన చిత్తాన్ని అనేక విధాలుగా నెరవేరుస్తాడు. కొన్ని పర్యాయాలు దేవుడు అద్భుతాల ద్వారా పనిచేస్తాడు. అయితే మానవ వ్యూహాలను మరియు ప్రయత్నాలను కూడా దేవుడు తన పని కొరకు ఉపయోగించుకుంటాడు. అయితే ప్రియులారా, నేటి పాఠ్యభాగ ఆధారంగా మన జీవితానికి ఒక అన్వయింపుగా గమనించినట్లయితే గుడ్డిగా దేవుని అద్భుతాలను వెతకడము అనేది గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండటంతో సమానం కాదు. అలాగే వ్యూహ రచన మరియు కృషిని చూపించడం అవిశ్వాసం అనే ఆలోచన కూడా కాదు.
దేవుడు ప్రతి సందర్భానికి తగిన విధంగా పనిచేస్తాడనేటువంటిది ఎంతో వాస్తవం ప్రియులారా. కనుక నేటి పాఠ్యభాగంలో నుండి మన జీవితానికి అన్వయింపుగా దేవుని ఆలోచన లేక దేవుని చిత్తం, ఆ ప్రకారం మనం ప్రార్థించాలి, ఆ ప్రకారం మనం పని చేయాలి, అంతే తప్ప మన సొంత ఆలోచన ప్రకారం కాదని నేటి పాఠ్యభాగం జ్ఞాపకం చేస్తుండగా ప్రియులారా, ఇశ్రాయేలీయులు వారి జీవితంలో దేవుని మాట విన్నప్పుడు ఒక కొత్త అధ్యాయాన్ని వారు ప్రారంభించగలిగారు. దేవుని మాట వినని ప్రతిసారి వారి ఓడిపోవడటువంటి స్థితిలో మనం గమనిస్తున్నాం ప్రియులారా. కనుక యెహోషువ ద్వారా దేవుడు ఆ ప్రజలకు అనగా ఇశ్రాయేలీయులకు విజయం అందించడానికి ఒక వ్యూహాన్ని ఏర్పాటు చేయడం ద్వారా తానెవరో, తన శక్తి ఏంటో ప్రియులారా ఎంత బాహటంగా దేవుడు వాడుకున్నాడో ఈ పాఠ్యభాగంలో మనము గమనిస్తున్నాం ప్రియులారా. కనుక దేవుని చిత్తానుసారముగా మనము పనిచేయుట, ప్రార్థనపూర్వకంగా పనిచేయుట చాలా ప్రాముఖ్యమే తప్ప కేవలము వ్యూహ రచన ద్వారా పనిచేయడం మాత్రమే కాదన్న సంగతి నేటి పాఠ్యభాగం మరొకసారి మనకు స్పష్టం చేస్తుంది ప్రియులారా. కనుక దేవుడు తన సన్నిధిని మనకు అనుగ్రహిస్తూ ఉండగా రండి, ఆయన సన్నిధిలో ఒక ప్రార్థన చేసుకొని నేటి మన అనుదిన జీవితంలో కూడా ఆయన కృపను కోరుకుంటూ ముందుకు సాగిపోయే కృప దేవుడు మనకు అనుగ్రహించాలని ఆశిస్తూ ఒక ప్రార్థన సమయాన్ని మనం గడుపుదాం. ప్రార్థన. ప్రియమైన దేవా, మీ ఇష్టాన్ని అడగడానికి మరియు జీవితంలో ఎల్లప్పుడూ ఈ ప్రపంచమైనటువంటి వాటిని అనుసరించకుండా మిమ్మల్ని అనుసరించుటకు నాకు మాకు సహాయం చేయండి. మా సొంత చిత్తము మా ఆలోచన ప్రకారం కాకుండా మా జీవితంలో మీ ఆలోచనే స్థిరం కావాలని ఆశిస్తూ క్రీస్తు ప్రభు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభు వారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ మన జీవితాలను బలపరుస్తుండగా ప్రియులారా, నేటి పాఠ్యభాగంలో నుండి యెహోషువ గొప్ప వ్యూహరచన చేశాడు ఆయి పట్టణాన్ని ఆయన పట్టుకున్న విషయంలో ప్రియులారా. కనుక దేవుడే తనకు విజయం అందించడానికి కొరకు వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానం దేవుడు నెరవేర్చాడు ప్రియులారా. కనుక మానవ సంబంధమైనటువంటి ఆలోచన ప్రియులారా దేవుని పనికి ప్రధానం కాదు, కానీ దేవుడే తన పని కొరకు మనకు ఆలోచన ఇచ్చి నడిపించే దేవుడు అనే సంగతి మరొకసారి వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుండగా ప్రియులారా, నిజముగా మనం పొందినటువంటి ఈ ఆత్మీయ అనుభవాలను అనేకులతో పంచుకొని వారి విశ్వాసాన్ని బలపరచగలిగిన వారిలో మనం కూడా ఉందాం ప్రియులారా. కనుక నేటి పాఠ్యభాగంలో ప్రియులారా, నీ నా జీవితంలో దేవుడు ఈ నూతన సంవత్సరం అనగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఒక నూతనమైన అధ్యాయాన్ని, ఒక నూతనమైనటువంటి ఆలోచన ప్రారంభించాలని, కొనసాగించాలని ఆశిస్తూ ఆ ప్రభుకు మనల్ని మనం అప్పగించుకుందాం ప్రియులారా. నూతన సంవత్సరాలు అనేటువంటివి నూతన ఆలోచనల కొరకు దారితీస్తాయే తప్ప ప్రియులారా, నూతన ఆలోచన మన జీవితంలో కొనసాగించలేవు. దేవుడే నూతన ఆలోచన, నూతన జీవితాన్ని అనుగ్రహించేటువంటి దేవుడుగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆ ప్రభు కృపకు మనల్ని మనం అప్పగించుకుందాం. ఆ మహాదేవుని కృప మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించబడును గాక. Thank you. God bless you all.